ప్రియ ధార్మిక సోదర సోదరిమల్లారా, మహశ్రేయులారా, రమదాన్ నెల వచ్చింది, తమ శుభాలను తీసుకుని వచ్చింది. అదేవిధంగా చూస్తూ చూస్తుండగా రమదాన్ యొక్క అర్ధమాసము పూర్తిగా ముగిసిపోయింది. ఇక 2 రోజులు ఆగితే చివరి 10వ దశ కూడాను, అనగా జాగారపు రాత్రుల యొక్క చివరి దశ కూడా ప్రారంభం కానున్నది. సోదర మహాశయులారా, ఇది అల్లాహ్ యొక్క కృప, అల్లాహ్ యొక్క అనుగ్రహము. ఈరోజు ఈ జుమాలో నేను ఇక్కడ నిలబడ్డాను, మీరు కూర్చుని ఉన్నారు, బయాన్ వింటున్నారు. దీని తర్వాత జుమా నమాజు కూడా చదివేస్తారు. ఇది అల్లాహ్ యొక్క గొప్ప భాగ్యము, అల్లాహ్ యొక్క గొప్ప కరుణ. కానీ కొంతమంది హక్కులో ఈ భాగ్యము దక్కలేదు. కానీ మరికొంతమందికి ఈ భాగ్యం దక్కినా కూడాను దానిని సద్వినియోగం చేసుకోలేదు, పుణ్యాలు కూడబెట్టుకోలేదు, తమ పాపాల యొక్క ప్రక్షాళన చేసుకునేటువంటి వారు అడుగు ముందు వేయలేదు. ప్రతి క్షణం కూడాను ఈ విషయాలన్నీ కూడాను మమ్మల్ని ఆలోచింపజేస్తూ ఉంటాయి. అయితే సోదర మహాశైలారా, ఈ యొక్క రంజాన్ యొక్క సందర్భంలోనే మన ముందు వచ్చేటువంటి మరొక గొప్ప పుణ్యకార్యం యొక్క క్రమము ఇస్లాం ధర్మంలో ఉన్నటువంటి, ఇస్లాం ధర్మం యొక్క 5 పునాదులలో ఉన్నటువంటి ఒక పునాది జకాత్. అల్లాహ్ సుబ్హానహు తఆలా స్తోమత కలిగి ఉన్నటువంటి నిసాబ్ ఏదైతే నిర్ణయించబడినటువంటి ఒక మోతాదు ఉందో ధనములో నుండి ఒక దానము చేయడము, ఇది కూడాను ఇస్లాం ధర్మం యొక్క ఒక గొప్ప పునాది. అయితే ఈ జుమా యొక్క బయాన్లో ఇన్షాల్లా దీని గురించి మనము తెలుసుకుందాము. జకాత్ అంటే ఏమిటి? దీనిని మేము సులభంగా సాధారణంగా అర్థం చేసుకోవాలనుకుంటే దానం చేయడము, డబ్బు ఇవ్వడము, సదకా చేయడము. కానీ జకాత్కు ఒక ప్రత్యేకమైనటువంటి అర్థం ఉంది. అదేమిటంటే జకాత్ అనేటువంటి పదానికి అర్థము శుద్ధి చేయడము, ప్రక్షాళన చేయడము, క్లీన్ చేయడము. మనకు అల్లాహ్ సుబ్హానహు తఆలా బంగారము, వెండి, డబ్బు, ఇంకా భూస్థలాలు, ఈ విధమైనటువంటి ఎన్నో అనుగ్రహాలు ప్రసాదించి ఉంటాడు. అయితే ఆ ధనములో నుండి, ఆ సంపాదనలో నుండి, ఆ భూస్థలాలలో నుండి ఏదైతే మేము దాన్ని పెంచుకుంటూ పోతున్నామో లేదా ఉన్న దానిని పొదుపు చేసుకుంటున్నామో ఆ యొక్క ధనమును శుద్ధి చేయడము, ఆ యొక్క సంపాదనను పరిశుభ్రం చేయడము, ఆ యొక్క భూస్థలాన్ని పరిశుభ్రం చేయడము. ఎలా? అందులో నుండి ఒక భాగము పేదలకు దానం చేసి.
ఒక వ్యక్తి తన ధనములో నుండి, తన డబ్బులో నుండి అతను దానం చేస్తున్నట్లయితే అతని డబ్బు తరగడం లేదు, అతని డబ్బు పెరుగుతుంది. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మా నఖసత్ మిన్ మాలిన్ సదకా, సదకా చేయడం వల్ల డబ్బు తరగదు. పైగా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సదకా చేయడం వల్ల, దానం చేయడం వల్ల డబ్బులో బరకత్, శుభాలు వస్తాయి, అవి పెరుగుతుంది. అంతేకాదు ఆ డబ్బు అనేది శుద్ధి అవుతుంది, పరిశుభ్రమవుతుంది. ఒకవేళ ఆ ధనములో నుండి, ఆ సంపాదనలో నుండి, లేకపోతే అల్లాహ్ ప్రసాదించినటువంటి భూస్థలము గాని, బంగారము గాని, వెండి గాని అందులో నుండి జకాత్ చెల్లించకపోతే అది అపరిశుభ్రమవుతుంది. దాన్ని మనం వాడుకోవచ్చు, దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు, కానీ దానిని అందులో నుండి ఒక భాగము, ఒక వంతు దానం చేయకుండా దాచిపెట్టుకున్నందుకు అది అపరిశుభ్రమవుతుంది. పరలోకంలో అది అజాబే జహన్నం, నరకాగ్ని యొక్క శిక్షకు అతను అర్హుడవుతాడు. ఇవే విషయాలు ఇన్షాల్లా ఈరోజు మనం తెలుసుకుందాము. మొట్టమొదటిగా సోదర మహాశయులారా, జకాత్ అంటే ఏంటో మనం తెలుసుకున్న తర్వాత, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్ మనం తెలుసుకున్న తర్వాత, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఆదేశం తెలుసుకున్న తర్వాత, ఈ జకాత్ ఎంత ఇవ్వాలి, ఏం చెయ్యాలి, దీని యొక్క ప్రక్రియ ఏమిటో మనం తెలుసుకోవాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పవిత్ర ఖురాన్ గ్రంథంలో మీరు నమాజు స్థాపించండి, వ అఖీముస్సలా, నమాజు స్థాపించండి అని అల్లాహ్ ఆదేశించారు. కానీ పూర్తి పవిత్ర ఖురాన్ గ్రంథాన్ని మీరు గనక చూసి చదివి లేక విని అర్థం చేసుకున్నట్లయితే ఎక్కడా కూడాను పవిత్ర ఖురాన్ గ్రంథంలో నమాజ్ ఏ విధంగా ప్రారంభించాలి, నమాజ్ని ఏ విధంగా ముగించాలనేటువంటిది లేదు. నమాజ్ ఏ విధంగా ప్రారంభించాలి, నమాజ్ని ఏ విధంగా ముగించాలి, ఈ మధ్యలో మనం ఏం చేయాలి, నమాజ్ ఎలా పాటించాలనేది ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పూర్తి జీవితంలో కనబడుతుంది. ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నమాజ్ ఎలా ప్రారంభించాలో, ఎలా ముగించాలో, ఇంకా ఏమేం చేయాలో, ఏమేం చేయకూడదో ప్రతి విషయము తెలియజేశారు. వాటినే హదీస్ ప్రవచనాలని మనం అంటాము. అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పవిత్ర ఖురాన్ గ్రంథంలో వఆతు జకా, మీరు జకాతు చెల్లించండి, మీరు దానం చెయ్యండి అని అల్లాహ్ సుబ్హానహు తఆలా ఆదేశించారు. కానీ పూర్తి పవిత్ర ఖురాన్ గ్రంథంలో జకాత్ ఏ విధంగా చెల్లించాలో సంపూర్ణమైనటువంటి వివరణ లేదు. కొద్ది వివరణ ఉంది, కానీ సంపూర్ణమైనటువంటి వివరణ లేదు. పవిత్ర ఖురాన్ గ్రంథంలో ఉండేటువంటి వాక్యాలు అల్లాహ్ యొక్క ఆదేశాలు. ఆ ఆదేశాలను ఏ విధంగా పాటించాలో, ఆ ఆదేశాలను ఏ విధంగా మనం ఆచరించాలో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవిత చరిత్రలో ఉంటుంది, వారి యొక్క హదీసు ప్రవచనాలలో ఉంటాయి. అయితే సోదర మహాశయులారా, దీని ద్వారా మనకి ఇక్కడ అర్థమవుతుంది, మనం పవిత్ర ఖురాన్ గ్రంథాన్ని చదవాలి, ఇంకా దాన్ని అర్థం చేసుకోవాలనుకుంటే ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసు ప్రవచనాలు ఎంతో అవసరము. దాని యొక్క విజ్ఞానము, జ్ఞానము ఎంతో అవసరము. ఈరోజు ముస్లిం సమాజంలో ఎంతో మంది పవిత్ర ఖురాన్ గ్రంథాన్ని నమ్మేవారు ఉన్నారు, దాన్ని చదివేవారు ఉన్నారు, దాని ప్రకారంగా ఆచరించేవారు ఉన్నారు, దానికోసం జీవితాన్ని బలిచ్చేవారు కూడా ఉన్నారు. కానీ వెంటనే వారు మరొక మాట కూడా అంటారు, అదేమిటంటే హదీసులా, ఇది ప్రవక్త వారి మాటలు కదా, మనము ఖురాన్ అంటే అల్లాహ్ మాటలు, ఖురాన్ అంటే అల్లాహ్ వాక్యము, మేము దీన్ని నమ్ముతాము. హదీస్ ప్రవక్త వారి వాక్యాలు మాటలు మేము దీన్ని నమ్మము. చాలా సులభంగా ఈ ఘోరమైనటువంటి మాట వారు తమ నోటితో చెబుతారు. ఇంకా వారు ఇస్లాం పరిధి నుండి బయటకు వెళ్ళిపోతున్నారు. కేవలం ఖురాన్ గ్రంథాన్ని నమ్మి ఖురాన్ గ్రంథాన్ని చదివి ఆచరించాలనుకుంటే ఇది అసాధ్యము. ఇంకా అంతేకాకుండా అతను ముస్లిం కాజాలడు. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు తఆలా అన్నారు, వ అతీఉల్లాహ వ రసూల్, మీరు అల్లాహ్కు మరియు రసూల్కు విధేయత చూపించండి. మయ్యుతి రసూల ఫఖద్ అతా అల్లాహ్, ఎవరైతే రసూల్కు విధేయత చూపుతారో, రసూల్ చెప్పిన అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన మాట వింటారో అతను అల్లాహ్ మాట విన్నట్టే. ఎందుకంటే రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మా యంతికు అనిల్ హవా ఇన్ హువ ఇల్లా వహ్యు యూహా, ప్రవక్త వారు తమ నోటితో చెప్పేది తమ నోటి మనోవాంఛలు కావు, అవి అల్లాహ్ యొక్క వాక్యాలు. ప్రతీది కూడాను రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ చెప్పిన మాట ప్రకారంగానే చెప్పారు. అయితే హదీసులను తప్పనిసరిగా ఒక ముస్లిం నమ్మాలి, చదవాలి, దాని జ్ఞానాన్ని తెలుసుకోవాలి అని ఆచరించాలి. అదేవిధంగా మరొక పక్క మరొక వర్గం ఉంది. అదేమిటంటే ఖురాన్ అయితే నమ్ముతాము, హదీస్ని నమ్ముతాము, కానీ మాకు ఏదైతే నమ్మాలనిపిస్తుందో అదే నమ్ముతాను, మాకు ఏవైతే నచ్చుతాయో అవే మేము తీసుకుంటాము. ఇది కూడాను ఒక రకమైనటువంటి ఇస్లాం వ్యతిరేక చర్య. కాబట్టి సోదర మహాశయులారా, ఇక్కడ మనకు స్పష్టమవుతుంది ఖురాన్ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాలను, ఆదేశాలను మనము చదివి అర్థం చేసుకొని దాని ప్రకారంగా ఆచరించాలంటే ప్రియ ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీస ప్రవచనాలు మనకు ఎంతో అవసరము. చాలా మంది దీనికి వెనకడుగు వేస్తారు, ఎందుకంటే మనకు చదవడం రాదు, మనం చదవలేము, అంత దూరం మనం వెళ్ళలేము. సోదర మహాశయులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎంతో భయ కలిగినటువంటి వాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తమ సమాజంపై, తమ దాసులపై ఎంత మాత్రము దౌర్జన్యము చేయడు. ఆయన ఈ పవిత్ర ఖురాన్ గ్రంథాన్ని, హదీసు ప్రవచనాలను వివరించడానికి ఇస్లాం ధర్మంలో ముస్లిం సమాజము కోసము ఒక ప్రక్రియ అనేది ప్రారంభించారు. అదే ఆలింల యొక్క ప్రక్రియ, ఉలమాల యొక్క ప్రక్రియ. ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి తర్వాత, వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత వారి శిష్యులు ఇస్లాం ధర్మ జ్ఞానాన్ని నేర్చుకున్నారు, నేర్పించారు. వారు గతించిన తర్వాత వారి శిష్యులు, ఈ విధంగా గురువుల శిష్యుల యొక్క పరంపర అనేది కొనసాగింది, ఇప్పటిదాకా నడుస్తుంది, ప్రళయం వరకు కూడా ఉంటుంది. కాబట్టి సోదర మహాశయులారా, ఈ ధార్మిక విషయాలు నమాజ్ అయినా సరే, రోజా, ఇంకా జకాత్, ఈ విషయాలన్నీ కూడా మనము సొంతంగా తెలుసుకోలేకపోయినా ధార్మిక ఉలమాల ద్వారా తెలుసుకోవాలి. అయితే సోదర మహాశయులారా, జకాతు గురించి మనము గమనించినట్లయితే బంగారము, వెండి, అదేవిధంగా డబ్బు. ఈ రోజుల్లో మన వద్ద ఎక్కువగా క్యాష్ ఏదైతే ఉందో ఇదే నడుస్తుంది. ఇంకా అదే విధంగా మరెన్నో విషయాలు ఉన్నాయి. అందులో ఒకటి భూస్థలాలు, భూమి, ఇంకా అదే విధంగా పంట పొలాలు, ఏవైతే పంటలు పండిస్తామో వీటన్నిటిపై కూడాను జకాత్ ఉంది. వీటన్నిటిపై కూడాను జకాత్ ఉంది. ముందుగా మనము అతి ముఖ్యంగా మన ముందు వచ్చేటువంటి విషయాలను తెలుసుకుందాము. ఒకటి బంగారము. బంగారము గనక మన వద్ద 85 గ్రాములు బంగారాన్ని చాలా మంది కాసులో తులాల్లో చూసుకుంటూ ఉంటారు. కాసు అంటే ఇన్ని గ్రాములు, తులాలంటే ఇన్ని గ్రాములు. అయితే ఎన్ని గ్రాములు బంగారం మన వద్ద ఉంటే ఇందులో జకాత్ మనం తీయాలి, ఇందులో మనం దానం చేయాలి. 85 గ్రాముల బంగారం ఇంకా దానికన్నా మించి ఉండి ఈ బంగారము ఒక సంవత్సరమంతా కూడా మన వద్ద సేఫ్గా ఉంది, ఎలాంటి తగ్గింపు లేకుండా, 85 గ్రాముల కన్నా కింద తగ్గింపు లేకుండా. అయితే అందులో నుండి 2.5% మనము పేదలకు దానం చెయ్యాలి.
ఉదాహరణకి మనం అనుకుందాము, 85 గ్రాముల బంగారము ఈ రోజుల్లో 6 లక్షలు ఉన్నాయి ఉదాహరణకు అనుకుందాము. లేదా అంతకు మించి బంగారం మన వద్ద ఉంది, 90 గ్రాములు ఉన్నాయి. లేకపోతే 100 గ్రాముల బంగారం మన వద్ద ఉంది, ఇంకా ఎక్కువ ఉండవచ్చు అల్లాహ్ దయ తలిస్తే. అయితే దాని యొక్క రేట్ ఎంత వస్తుంది? 6 లక్షల, 7 లక్షల, 8 లక్షల, ఎన్ని లక్షలు వస్తున్నాయి? ఆ 6 లక్షల్లో నుండి 2.5% గనక మీరు తీసినట్లయితే అందులో నుండి 6 లక్షల్లో నుండి మీరు 15,000 రూపాయలు ఏవైతే ఉన్నాయో 15,000 రూపాయలు మీరు జకాత్ ఇవ్వాలి, పేదలకు దానం చెయ్యాలి. ఎలా చెయ్యాలి? ఏదైతే బంగారం ఉందో దాన్ని కోసి దాన్ని అమ్మేసి కాదు, మీరు ఏదైతే సంపాదిస్తున్నారో మీ జేబుల్లో మీ చేతిలో ఏదైతే డబ్బు ఉందో ఆ డబ్బు నుండి మీరు 15,000 తీసి ఇవ్వాలి. ఆ బంగారం అలాగే ఉంటుంది, సంవత్సరం గడవాలి. మీరు మే నెలలో కొన్నారు, మరో మే నెల వచ్చేసింది. అయితే మీరు దాన్ని ఈ సంవత్సరం అంతా గడిచిన తర్వాత మే నెలలో మీరు దాన్ని దానం చేయాలి. కొంతమంది మౌలానా రమదాన్ శుభప్రదమైనటువంటి నెల, నేను జకాత్ ఇవ్వడానికి ఇంకా 2 నెలలు ఉన్నాయి, రమదాన్లో ఇచ్చేవచ్చా అంటే ఇచ్చేయవచ్చు. త్వరగా ఇచ్చిన ఇబ్బంది ఏం లేదు, సంవత్సరం గడవడం షరతు, కానీ త్వరగానే ఇచ్చేస్తే మరీ మంచిది. రమదాన్లో ఎంతో మంది దీన్ని ఉపయోగించుకుంటారు పేదలు. అలాగే వెండి కనుక మనం చూసుకున్నట్లయితే 595 గ్రాములు, 595 గ్రాములు, 5 గ్రాములు తక్కువ 600 గ్రాములు. అయితే సుమారుగా మనం వేసుకున్నట్లయితే దీని యొక్క లెక్క ఒక 40 నుండి 50 వేలు ఉండవచ్చు. అయితే ఈ 40 లేదా 50 వేలు బంగారం యొక్క విలువ ఏదైతే ఉంటుందో దానిలో నుండి 2.5% తీసేసి దానం చేసేయండి. బంగారం లేదు, ఇంకా వెండి లేదు, ఉన్నా కూడాను ఇంత మోతాదులో లేదు, ఇన్ని గ్రాములు లేవు, తక్కువనే ఉంది, అయితే జకాత్ లేదు, జకాత్ అందులో తీయాల్సినటువంటి అవసరం లేదు. కానీ డబ్బు ఉంది. ఎంత ఉంది డబ్బు? 60,000 ఉన్నాయి. అంటే వెండి యొక్క విలువ ఏదైతే ఉందో దాని విలువ ప్రకారంగా మీ దగ్గర క్యాష్ ఉంది. అయితే ఆ 60,000లో నుండి మీరు 2.5% తీసేయండి. షరత్ ఏమిటంటే సంవత్సరం మొత్తం గడవాల్సిందే. ఈ రోజు మీరు తీసుకున్నారు, ఈ రోజు జకాత్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ రోజు మీ వద్ద 60,000 వచ్చాయి, ఇందులో నుండి మీరు జకాత్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సంవత్సరం గడవాల్సిందే, గడవనివ్వండి. ఈ సంవత్సరం లోపల అవన్నీ ఖర్చు అయిపోయాయి, మీ దగ్గర మిగలలేదు, మీకు జకాత్ విధి కాదు. అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క కృప.
కానీ సోదర మహాశైలారా, ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి. భూస్థలాలపై జకాత్ ఉంది. మీరు సొంతంగా వాడుకునే ఇళ్ల కోసం వాడుకునేటువంటి, లేకపోతే దుకాణాలు కట్టుకోవడానికి, లేకపోతే ఏదో ఒక కిరాయి ఇచ్చుకోవడానికి, అద్దెకిచ్చుకోవడానికి, దీనిపై కాదు. కానీ మీరు భూస్థలాలు కొని అమ్ముతున్నారు. మీరు ఎంతకైతే కొన్నారో దాన్ని అమ్మబోతున్నారు. ఆ సంవత్సరం గడిచింది, అందులో నుండి 2.5% తీయాల్సిందే. కానీ సొంత అవసరాల కోసము లేకపోతే అద్దె కోసము మీరు తీసుకుంటున్నారు. చూడండి, వెండి యొక్క ఖరీదు ఎంత ఉంది? వెండి యొక్క 600 గ్రాములు, 595 గ్రాముల యొక్క మూల్యం ఎంత ఉంది? అంతే మూల్యము మీకు రెంట్ వస్తుందా? ఆ రెంట్ మీ వద్ద సేఫ్గా ఉంటుందా సంవత్సరం వరకు? సంవత్సరం వచ్చేసింది, ఆ రెంట్ అదే విధంగా ఉంటే ఆ రెంట్లో కూడా మీరు జకాత్ తీయాలి 2.5%. సోదర మహాశైలారా, ఇలా ఒక లెక్క ఉంది, ఇన్ని విషయాలు ఉన్నాయి. కష్టమేం కాదు, చాలా సులభము. కాసేపు కూర్చొని తెలుసుకుంటే అయిపోతుంది. తెలుసుకోకుండా మన బంగారంలో నుండి, మన వెండిలో నుండి, భూస్థలాలలో నుండి, పంట పొలాల నుండి, అంతెందుకు చివరికి మనము జంతువులు కూడాను పెంచుతున్నాము. మేక, గొర్రె, ఆవు, ఒంటెలు, ఈ విధమైనటువంటి ఏవైతే మనము బక్రీద్లో కుర్బానీ ఇవ్వడానికి హక్కు ఉన్నాయో అవి మనం పెంచుతున్నాము. అందులో కూడా జకాత్ ఉంది. అయితే ఈ విషయాలు తెలుసుకోకుండా, తెలిసినా కూడా మనం ఈ ఇందులో నుండి జకాత్ ఇవ్వకపోతే కలిగేటువంటి నష్టం చాలా ఉంది. ప్రాపంచిక నష్టం ఏముందంటే మేము మన ఈమాన్ని కోల్పోతాము. ఎంతగా మేము ముస్లిం అని చెప్పుకున్నా మనపై విధి చేయబడినటువంటి ఈ జకాత్ దానాన్ని మనం చెల్లించట్లేదు కదా, దాని కారణంగా మేము ముస్లిం కాజాలము, ముస్లిం అవ్వము. మేము నోటితో ముస్లిం అని చెప్పుకొని పేరు పెట్టుకుంటే సరిపోదు. ఈ 5 పునాదులు ఏవైతే ఉన్నాయో, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్ చదివి దాని ప్రకారంగా అర్థం చేసుకుని ఆచరించడం, జీవితం గడపడము, నమాజ్ స్థాపించడము, రమదాన్లలో ఉపవాసాలు ఉండడము, జకాత్ చెల్లించడము, స్తోమత ఉంటే హజ్ చేయడము. ఇందులో ఏ ఒక్క దాన్నైనా సరే మనము పూర్తిగా నిరాకరించినా, స్తోమత ఉన్నా కూడా చేయకపోయినా మనం ముస్లిం కాజాలము. అదేవిధంగా జకాత్ విషయం కూడాను ఇస్లాం పరిధి నుండి బయటకు వెళ్ళిపోయినట్టే. అంతేకాకుండా ప్రళయ దినం నాడు ఒక ఘోరమైనటువంటి శిక్ష ఉంది. లహుమ్ అజాబున్ అలీమ్ అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు. ఎవరైతే బంగారాన్ని, వెండిని, తమ ఏదైతే అల్లాహ్ బహుకరించినటువంటి భూస్థలాలను దాచిపెట్టుకుంటున్నారో, జకాత్ ఇవ్వడం లేదో, దాన ధర్మాలు చేయడం లేదో, వారికి ఘోరమైన శిక్ష ఉంది. ఏమిటా శిక్ష? యౌమ యుహ్మా, ఆ రోజు వారిని మరిగేటువంటి నీళ్లలో, నరకాగ్నిలో, వేడి వేడిగా ఉన్నటువంటి నీళ్లలో మార్చడం జరుగుతుంది.
అంతేకాదు, ఆ నీటిని, ఆ యొక్క అగ్నిని వారి యొక్క నుదుటిపై బంగారము, వెండి ఏదైతే మనం దాచిపెట్టుకున్నామో, డబ్బులు ఏదైతే దాచిపెట్టుకున్నామో వాటన్నిటిని కూడాను నరకాగ్నిలో కాగి దాన్ని మెల్ట్ చేసి కరిగించి ఆ నిప్పుని, ఆ మెల్ట్ చేసినటువంటి బంగారాన్ని, వెండిని నుదుటి మీద, ముఖం మీద, వీపుల మీద పొయ్యడం జరుగుతుంది. ఘోరమైనటువంటి శిక్ష. ఈరోజు కాస్త మనకు ఒక్క నిప్పురవ్వ పడితేనే మనం సహించలేము. అబ్బా అంటాము, అమ్మా అంటాము. అక్కడ ఎంత అబ్బా అన్నా అమ్మా అన్నా సరే ఆ శిక్షకు మనకు ఏ విధమైనటువంటి రక్షణ దొరకదు. అంతేకాకుండా ప్రియ ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీస్లో అన్నారు, ఆ డబ్బు, ఆ ధనం ఏదైతే అతను సంపాదించి కూడబెట్టుకున్నాడో దానం చేయలేదు, జకాత్ ఇవ్వలేదు, జకాత్ విషయాలు తెలుసుకోలేదు, తెలుసుకున్న తర్వాత కూడా చెయ్యలేదు, అవన్నీ కూడాను ఒక విషపూరితమైనటువంటి పాము తేలు మాదిరిగా మారి అతన్ని కాటుతూ ఉంటాయి. విషపూరితమైనటువంటి జంతువు కాటితే మనిషి అల్లాడిపోతాడు. ఆ ఘోరమైనటువంటి పరిస్థితి అతనికి తెలుస్తుంది, చూసిన వాళ్ళు ఇబ్బంది పడతారు. కానీ ఆ ఘోరమైనటువంటి పరిస్థితి, ఆ విషపూరితమైనటువంటి జంతువు ఏదైతే కాటుతూ ఉంటాడో ఆ శిక్ష ఎంతో భయంకరంగా ఉంటుంది. అదేవిధంగా జంతువుల గురించి ప్రవక్త వారు అన్నారు, ఎవరైతే జంతువులు అమ్ముతూ ఉంటారు, వాటి యొక్క సేల్ చేస్తూ ఉంటారు, అందులో కూడా జకాత్ ఇవ్వకపోతే శిక్ష ఏమిటంటే అవే జంతువులు ప్రళయ దినాన మరలా సృష్టించబడతాయి. అవి తమ కొమ్ములతో, తమ డెక్కలతో ఆ వ్యక్తిని కిందకేసి తొక్కుతూ ఉంటాయి. అల్లాహు అక్బర్. సోదర మహాశైలారా, జకాత్ తెలుసుకోవాలి, ఏమిటో ఇవ్వాలి. అల్లాహ్ మనకు స్తోమత ఇచ్చినట్లయితే ఎవరికి లాభము? పరలోకంలో మనకు తప్పనిసరిగా లాభం ఉంది. ఒక్కసారి ఆలోచించండి, ఇస్లాం ధర్మంలో మీరు గనక A to Z విషయాలు తెలుసుకున్నట్లయితే మనకు ఫిజికల్గా పరలోక ప్రకారంగా మనకు లాభాలు ఉన్నాయి. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏ విషయం కూడాను మనపై విధి చేశారో అవి ఇతరులకు కూడాను ఎంతో లాభాన్ని ఇచ్చేవి. ఎవరికి ఇవ్వాలి జకాత్? అల్లాహ్ తాలా పవిత్ర ఖురాన్ గ్రంథంలో 8 వర్గాల యొక్క ప్రస్తావన చేశారు. ఈ యొక్క జకాత్ అనేది కేవలం వారికి ఇవ్వాలి. ఇన్నమ సదకాతు లిల్ ఫుఖరాయి. ఫకీర్ అతను పూర్తిగా నిస్సహాయకుడు, ఏం లేదు అతని దగ్గర, అతను వచ్చి అడుక్కుంటూ ఉంటాడు పాపం, వారికి ఇవ్వండి. వల్ మసాకీన, మిస్కీన్లు కొంతమంది ఉంటారు, తమ జీవితాన్ని అలాగే లాక్కుని వెళ్తూ ఉంటారు, అప్పుల్లో ఉంటారు, లేకపోతే ఒక పూట తిని ఇంకో పూట తినకుండా ఏదో ఒక పని చేసుకుంటూ కష్టంగా గడుపుతూ ఉంటారు. కానీ చేయి జాపి వారు అడగరు, వారిని మిస్కీన్ అంటారు. వల్ ఆమిలీన అలైహా, ఇంకా ప్రవక్త వారి కాలంలో, వారి తర్వాత కాలంలో కూడాను, ఇప్పటికి కూడాను కొన్ని ఇస్లామిక్ కంట్రీస్లో ఈ యొక్క రూల్ ఉంది, అదేమిటంటే కొంతమంది ముస్లిం సమాజం వద్దకు ఒక్కొక్క సిటీ, ఒక్కొక్క డిస్టిక్, ఒక్కొక్క విలేజ్కి వెళ్ళిపోయి ఎవరైతే స్తోమత కలిగిన వారు ఉన్నారో వారి లెక్క తీసి మీరింత జకాత్ ఇవ్వాలి కంపల్సరీగా అని వారి వద్ద నోటీస్ ఇచ్చి జకాత్ తీసుకుని వస్తారు. ఆమిలీన అలైహా, దానికోసం పనిచేసే వారు ప్రత్యేకంగా ఉంటారు. వారు తమ ఇయర్ అంతా కూడా, సంవత్సరం అంతా కూడా దీన్ని గడిపేస్తారు, ఈ పని కోసమే కేటాయించబడతారు. అయితే అలాంటి వారి కోసం కూడాను జకాత్ ఇవ్వాలనేటువంటి అల్లాహ్ ఆదేశం ఇచ్చారు. అదేవిధంగా వల్గారిమీన్, అప్పుల్లో పడిపోయి ఉన్నారు, అప్పుల భారం వారి మీద వారి మెడను నొక్కేస్తుంది, కష్టతరంగా జీవితం గడుపుతున్నారు. ఈరోజు అప్పులు చాలా మంది టీవీల కోసమని, ఫ్రిడ్జ్ల కోసమని, ఏసీ అని అన్ని అప్పులు చేస్తున్నారు. కొంతమంది ఉంటారు గత్యంతర స్థితిలో అప్పులు చేయాల్సి వస్తుంది, హాస్పిటల్స్ కోసము, పిల్లల చదువు కోసము, ఏదైనా వ్యాపారం ప్రారంభిద్దామని అప్పు చేస్తారు, కానీ వ్యాపారము లాస్ అయిపోతారు. ఇలాంటి వారు కూడా ఉంటారు. ఈ టీవీలు, ఫ్రిడ్జ్లు కొనుక్కొని అప్పులు చేసిన వారు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వమాకండి, వాళ్ళకి ఇవ్వమాకండి జకాత్. మీరు పరిశీలించండి, నిస్సందేహంగా వీరు హక్కుదారులు, వీరు హక్కుదారులు, అలాంటి వారి కోసం ఇవ్వండి. అదేవిధంగా వఫీ సబీలిల్లాహి వల్ ముఅల్లఫత కులూబుహుం, ఇంకా కొంతమంది ఇస్లాంకు దగ్గరవుతారు, ఇప్పుడిప్పుడు ఇస్లాం గురించి తెలుసుకున్నారు, ఇంకా తెలుసుకుంటే ఇంకా వారి యొక్క ఈమాన్ బలమవుతుంది. అలాంటి వారి మనస్సును మీరు గట్టిపరచడానికి వారికి కూడా జకాత్ ఇవ్వచ్చు. అల్లాహ్ యొక్క మార్గంలో ధర్మ పోరాటం కోసం ఆ కాలంలో ఏవైతే ఆయుధాలు ఉండేవో, గుర్రాలు ఉండేవో, వారి కోసము అన్నము, ఈ విధమైనటువంటి ఏర్పాట్ల కోసము జకాత్ యొక్క డబ్బు ఇవ్వడం జరిగేది. వబ్ని సబీల్, ఒక వ్యక్తి ఉంటాడు, అతను ఎంతో ధనవంతుడు ఉండవచ్చు, కానీ అతను ప్రయాణములో బయలుదేరాడు, అతని పర్సు పోయింది, అతని యొక్క ఏవైతే కార్డ్స్ అన్ని పోయాయి, ఏమీ లేవు అతని వద్ద. దారి తప్పిపోయినటువంటి వ్యక్తి, దారిలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి కూడా జకాత్ ఇవ్వని చెప్పలేదు. ఆ కాలంలో ప్రయాణం అనేది చాలా కష్టంగా ఉండేది, ఇప్పుడు కూడా కష్టమే కొన్ని సిటీలో వెళ్తున్నట్లయితే. అయితే ఈ 8 వర్గాలు, 8 వ్యక్తుల యొక్క గురించి అల్లాహ్ తెలియజేసి అన్నారు, జకాత్ వీరికే ఇవ్వండి, జకాత్ దానం వీరికే ఇవ్వండి, మరో చేట ఇవ్వమాకండి. చాలా మంది జకాత్ ఇవ్వాలనుకుంటున్నానండి, మస్జిద్ మీద రాసేయండి పేరు మీద. లేదు, మస్జిద్కు జకాత్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు నఫకాత్ ఇవ్వండి, అతియాత్ ఇవ్వండి, బహుమానాలు ఇవ్వండి, మస్జిద్ కోసం చందా ఇవ్వండి. జకాత్కు ప్రత్యేకంగా ఈ 8 వర్గాలు మాత్రమే ఉన్నాయి. మద్రసాకి ఇవ్వాలనుకుంటున్నామండి, ఇక్కడ ఒక డీటెయిల్ ఉండి తెలుసుకోండి. మద్రసాలో కొంతమంది అనాథ పిల్లలు చదువుకుంటూ ఉంటారు, తండ్రి లేనటువంటి పిల్లలు, వారు హక్కుదారులు. వారి యొక్క ప్రత్యేకమైనటువంటి చదువు కోసము, లేకపోతే మద్రసాలోనే కాదు ఇంకో స్కూల్లో కాలేజీలో చదువుకుంటున్నారు, నిజమైనటువంటి హక్కుదారులు కనుక వారు ఉన్నట్లయితే అలాంటి పిల్లల కోసం మీరు డబ్బు ఇవ్వండి.
కాబట్టి సోదరమహాశయులారా, ఈ జకాత్ దానం ఏదైతే ఉందో ఎవరికి ఇవ్వాలో వారికి ఇవ్వాలి. ఎక్కడ ఇవ్వాల్సిన అవసరం లేదో అక్కడ గనక ఇచ్చినట్లయితే మీ జకాత్ చెల్లించబడదు, పుణ్యం దక్కదు, వృధా అయిపోతుంది. కాస్త ఆలోచించండి. అదేవిధంగా మరొక విషయం ఏమిటంటే, జకాత్ యొక్క ఏదైతే దానం ఇస్తున్నామో అది డబ్బు రూపంలోనే ఇవ్వాలి. ఏదైతే డబ్బు వచ్చిందో 2.5% మీరు ఏదైతే తీశారో 15,000 వచ్చిందో, 7,000 వచ్చిందో, లేకపోతే 8,000 ఏదో జకాత్ వచ్చిందో డబ్బే మీరు ఇవ్వాలి. కొంతమంది అంటారు బట్టలు కొని చేద్దాం, లేదు రేషన్ ఇచ్చేద్దాము, అవ్వదు. జకాతులో మీరు డబ్బే ఇవ్వాలి, మరో ఏ వస్తువు మీరు ఇవ్వలేరు. ఇచ్చిన అది జకాతు సుమారు కాదు. తర్వాత వారు ఏం చేసుకుంటారో చేసుకోనండి. ఒక సిస్టమ్ మీరు గుర్తుపెట్టుకోవాలి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్త వారు ఏదైతే ఏ విధంగానైతే చెప్పారో చేసి చూపించారో అదే చేయాలి. దాన్ని మనం ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని సొంతంగా ఆలోచించుకొని ఊహించుకొని చెయ్యకూడదు. అదేవిధంగా చివరి విషయము, ఒక చివరి విన్నపము అదేమిటంటే జకాత్ గురించి తెలుసుకోండి. జకాత్ ఎంత, నా మీద జకాత్ ఉందా లేదా తెలుసుకోండి ముందు. ఉంటే ఎంత తీయాలి, మనం ఎంత ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఈ విషయాలు మనం తప్పనిసరి తెలుసుకోవాలి. సోదర మహాశయులారా, రమదాన్ యొక్క శుభప్రదమైనటువంటి నెల. మీ యొక్క జకాత్ డబ్బుపై సంవత్సరం గడిచింది, లేదా కొన్ని నెలలు మిగిలి ఉన్నాయి, 2-3 నెలలు మిగిలి ఉన్నాయి అనుకుందాము. రంజాన్లో ఇవ్వండి, ఇబ్బంది ఏం లేదు, చాలా పుణ్యము. అల్లాహ్ తాలా మనందరికీ విన్న మాటలను ఆలకించి ఆచరించేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ తాలా మనందరికీ ఇస్లాం ధర్మం యొక్క మూల పునాదులపై ఆచరించేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. జకాత్ యొక్క హక్కుదారులు ఎవరైతే ఉన్నారో అల్లాహ్ వారికి జకాత్ యొక్క దానము వారికి చేర్చే సౌభాగ్యం అల్లాహ్ మనందరూ ప్రసాదించుగాక. ఎవరైతే ఇస్లాం విషయాలకు దూరంగా ఉన్నారో అల్లాహ్ వారికి ఇస్లాం యొక్క విషయాలు తెలుసుకుని దాని ప్రకారంగా ఆచరించి నిజమైన ముస్లింగా చివరి శ్వాస వరకు జీవితం గడిపే సౌభాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ మా యొక్క రోజాలను, మా యొక్క తరావీ నమాజులను, మా యొక్క సదకా వ ఖైరాత్లను, మస్జిద్ల కోసము, ఇంకా ఇఫ్తార్ సందర్భంలో చేసేటువంటి అనేకమైనటువంటి దానాలను అల్లాహ్ స్వీకరించుగాక. అల్లాహ్ ఎవరైతే ఈ రమదాన్ నెలలో మస్జిద్ల కోసము, ఇఫ్తార్ చేసేటువంటి ఉపవాసుల కోసము ఏదైతే ఖర్చు పెడుతున్నారో అల్లాహ్ వారి యొక్క ఖర్చులో బర్కత్ ప్రసాదించుగాక. అల్లాహ్ వారి యొక్క జీవితాల్లో శుభాలు ప్రసాదించుగాక. అల్లాహ్ వారి యొక్క సిరి సంపదలో శుభాలను ప్రసాదించుగాక. అల్లాహ్ ఎవరైతే అనారోగ్యానికి గురై ఉన్నారో అల్లాహ్ వారికి సంపూర్ణమైన స్వస్థత ప్రసాదించుగాక. ఆర్థికంగా సమస్యలు ఉన్న వారి యొక్క సమస్యలకు పరిష్కారం ప్రసాదించుగాక. సరిగ్గా పనులు లేకుండా, వ్యాపారం లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వారి యొక్క ఇబ్బందులను దూరం చేయుగాక. అల్లాహ్ ఎవరైతే అనారోగ్యంతో గురై ఉన్నారు. ప్రత్యేకంగా ఘోరమైనటువంటి అనారోగ్యాలు, క్యాన్సర్ వంటి మహమ్మారి రోగాలు, అల్లాహ్ వీటన్నిటి నుండి అల్లాహ్ మనందరికి విముక్తి కలిగించుగాక. అల్లాహ్ ఎంతో మంది దువా చేయమని కోరుకున్నారు. అల్లాహ్ వారి యొక్క జాయజ్, వారి యొక్క ధర్మసమ్మతమైనటువంటి కోరికలు అల్లాహ్ తీర్చుగాక. వారి యొక్క అనారోగ్య స్థితులను చక్కదిద్దుగాక. ఆమీన్. బారకల్లాహ్ లనా వలకుం ఫిల్ ఖుర్ఆనిల్ అజీమ్ వ నఫఅనా వ ఇయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీమ్ ఇన్నహు తఆలా జవ్వాదున్ కరీమున్ మలికున్ బర్రుర్ రఊఫుర్ రహీం వ రబ్బున్ కరీం.